తిరుమల భక్తజన సంద్రమైంది. రెండు రోజులుగా విపరీతమైన రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తూనే ఉన్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి రెండు కిలోమీటర్ల మేర క్యూ లైన్లు బయటకొచ్చాయి. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై గంటలకు పైగా సమయం పడుతోంది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు. ముప్పై రెండు వేల ఏడు వందల పదకొండు మంది భక్తులు శ్రీవారికి తలనీలాలు సమర్పించుకున్నారు. కానుకల రూపంలో తితిదేకి నాలుగు కోట్ల ఇరవై మూడు లక్షల మేర రాబడి వచ్చింది. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని పోలేరమ్మ ఆలయ హుండీల లెక్కింపు జరిగింది. జాతర ముగిసిన నేపథ్యంలో లెక్కింపు ప్రక్రియను నిర్వహించారు. హుండీ ద్వారా నాలుగు లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై రెండు రూపాయలు, టికెట్ల రూపంలో లక్షా ముప్పై మూడు వేల నాలుగు వందల రూపాయలు వచ్చాయి. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఖజానాకు కోటి యాభై మూడు లక్షల రూపాయలకు పైగా ఆదాయం సమకూరింది. ఇరవై ఎనిమిది రోజుల వ్యవధిలో భక్తులు హుండీల్లో సమర్పించిన నగదు, బంగారు, వెండి ఆభరణాలను ఆలయ ఓపెన్ స్లాబ్ ప్రాంగణంలో లెక్కించారు. నగదుతో పాటు నూట యాభై ఏడు గ్రాముల మూడు వందల మిల్లీగ్రాముల బంగారం, పన్నెండు కిలోల ఐదు వందల గ్రాముల వెండి కానుకలు కూడా వచ్చాయి. ములుగు జిల్లా మల్లూరులోని శ్రీ హేమాచల లక్ష్మీ నృసింహస్వామి ఆలయ హుండీలను లెక్కించారు. మొత్తం పదమూడు హుండీలను లెక్కించగా పదకొండు లక్షల అరవై రెండు వేల ఏడు వందల డెబ్బై రూపాయల మేర రాబడి వచ్చిందని అధికారులు తెలిపారు.